కాకినాడ జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. TDP party incharge S V S N Varma Y S R C P నాయకురాలు గీతక్కపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ మేరకు ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒక మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడారు. గీతక్క తనపై బురద జల్లడం మానుకోవాలి, లేకపోతే ఆమె అవినీతి వ్యవహారాలు బయటపడతాయంటూ హెచ్చరించారు. అంతేకాకుండా గీతక్క చేసిన ఆరోపణలపై బహిరంగ చర్చకు రావాలని సవాలు విసిరారు.
సరే సరే.
పది రోజులు ఒకసారి తినేసిపోతుంటే కూడా వెళ్ళమంటారా?
వాడు చాలా ఆత్మీయంగా మాట్లాడుతారు మీ గురించి.
గీత గారు మాజీ ఎంపీ, అదే మా అక్కయ్య గారు. ఆవిడ ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కనపడలేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఆవిడ దమ్ముంటే నాతో చర్చ కూడా రావచ్చు. ఈవేళ వచ్చి మొసలి కన్నీరులాగా మాట్లాడడం, ప్రభుత్వమే బురద జల్లుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నులు కాకినాడ జిల్లాకి అవసరం. ఒక రెండు మూడు వందలు అటు ఇటులో తొంభై ఏడు వేల హెక్టార్స్ వరి, ముప్పై ఏడు వేల హెక్టార్స్ హార్టికల్చర్ పంటలు. ఇది మన కాకినాడ జిల్లా యొక్క ఇది. దానికి అవసరమైంది ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్ డంప్ అయి ఉంది. డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మొన్నటికైతే ఇరవై రెండు వేలు అయిపోయి వెయ్యి ఉందా, వెయ్యి కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. కొంతమంది రైతులు ఇంకా ఫ్యూచర్లో యూరియా దొరుకుదామని చెప్పి రెండోసారి వస్తున్నారు. ఏ అలాగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ నలభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ తెప్పిస్తున్నారు, మళ్ళీ ఇంకోసారి వేస్తారన్నమాట. నేనేమడుగుతున్నానంటే గీతక్క గారిని, మీకు మాకు తేడా ఏంటంటే మీరు వచ్చిన ఎరువు అర్ధరాత్రి గారు దిగి అక్కడి నుంచి అక్కడికే మీరు స్లిప్లు ఇచ్చిన మీ కార్యకర్తలకు ఇచ్చుకుని బయటికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు గీత గారు. మీరు మర్చిపోయి ఉంటారు. మీరు మర్చిపోయి ఉంటే అప్పుడున్న ఎమ్మెల్యేని అడిగితే ఆయన జ్ఞాపకం చేస్తారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే పారదర్శకంగా ఒక ఆధార్ కార్డు, ఒక పాస్బుక్ తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రివ్యూ తీసుకుని కలెక్టర్కి డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే ఆ